Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు mushroom కర్రీ చేసి చూపిస్తానండి. అచ్చంగా మనకి మటన్ కర్రీ ఎలా ఉంటుందో ఆ విధంగా ఎలా చేసుకోవాలో, సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. రైస్కైనా చపాతీకైనా అలాగే బగారా రైస్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. ఈ మష్రూమ్స్ తెచ్చి టూ డేస్ అయిపోయిందండి. మనం తీసుకొచ్చి వెంటనే చేసేస్తే బాగుంటాయి. తెచ్చినప్పుడు తెల్లగా ఉంటాయి కదా, కాస్త కలరు చేంజ్ అవుతున్నాయి. అయితే దీనికి ఒక చిన్న చిట్కా కూడా చెప్తాను. గోరువెచ్చని వాటర్లో కాస్త సాల్టు, ఒక నిమ్మబద్ద పిండేసి ఒక ఐదు నిమిషాలు వదిలేశారనుకోండి, ఈ పైన లేయర్ అనేది లాగా మనం గోరుతో తీస్తే వచ్చేస్తుంది. మళ్ళీ తెల్లగా అయిపోతాయండి. నేను ఈ విధంగా చేస్తాను. చూడండి, ఈ విధంగా తేగానే మనం చేయలేం కదండి, అందుకని ఒకరోజు ఎలాగో గ్యాప్ వస్తుంది. ఈలోగా మళ్ళీ ఇవి ఇలా తయారవుతాయి కదా. నేను ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాను, రెడీ పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక కళాయి కానీ ఒక గిన్నె కానీ పెట్టేసుకుందాం. ఒక స్పూను నెయ్యి వేసుకున్నానండి. నేతిలో ఫస్ట్ మనం వేయించేసుకుందామండి. నేను ఇవి సగంగా కట్ చేశాను. ఇలా వేయించేసుకుందాం. దీంట్లోంచి కూడా వాటర్ వస్తుంది చూడండి, మనకి చికెన్కి మటన్కి వస్తున్నట్టుగా వాటర్ కూడా వస్తుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయి మనకి చక్కగా వేగిపోవాలండి. ఆ విధంగా ఇలా వేయించేసుకుందాం. దీని మీద మూత పెట్టామనుకోండి ఇంకా వాటర్ వస్తుంది. మూత పెట్టకుండా ఇలా వేయించేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇక ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ విధంగా ఇలా తీసేసుకోవడమేనండి. మామూలుగా అయితే మనం మష్రూమ్స్ అలాగే కూరలో వేసేస్తూ ఉంటాం కదా, ఇలాగా నేతిలో వేయించి తీసి మీరు వంట చేయండి. కర్రీ ఏ కర్రీ చేసినా చాలా బాగుంటుంది. కొంతమంది మష్రూమ్స్ తినరు కదా, ఈ విధంగా ట్రై చేసి పెట్టండి, టేస్టీగా ఉంటుంది, తింటారు. కాస్త ఆయిల్ వేసుకొని ఒక నాలుగు లవంగాయలు, కాస్త షాజీరా వేసుకున్నానండి. ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసి సన్నగా అవి కూడా వేసేసి ఇలా వేయించేసుకున్నానండి. దీనికోసం ఒక టమాటోని మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టాను. దీనికి సాల్ట్ వేసానండి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగిపోవాలంటే ముందే సాల్ట్ వేసేసుకోండి. కూరకు సరిపడేట్టు వేసేసుకోండి, తగ్గినా పర్వాలేదు కానీ ఎక్కువైతే కష్టం కదా. ఇక కాస్త మగ్గగానే టమాటో కూడా వేసేసుకున్నానండి. వేసేసుకుని ఒక రెండు నిమిషాలు వేయించుకున్నామంటే మనం వేసిన ఆయిల్ ఇలా కనిపించాలి. ఇప్పుడు ఒక పావు స్పూను పసుపు వేసేసుకుందాం అండి. ఆయిల్ కనిపిస్తుంది కదా. అలాగే ఒక అర స్పూను కారం వేసుకుందాం. మనం వేసుకున్న పచ్చిమిర్చిని బట్టి కారం వేసుకోండి, అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. ఇలా కలిపేసి ఒక్క రెండు నిమిషాలు ఉంచుదామండి. కారం కాస్త వేగిన తర్వాత ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకోండి. నేనైతే పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేసానండి. చిన్న స్పూన్ అనుకోండి రెండు స్పూన్లు గట్టి పెరుగు వేసుకోండి. వేసుకొని ఇలా మగ్గనివ్వాలి. దీనికి కూడా మనకి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మగ్గనిద్దామండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, మనం ఇంట్లో చేసుకున్న గరం మసాలా పేస్ట్ ఉంటుంది కదండి, అదొక రెండు స్పూన్లు పడుతుంది. అంటే దాంట్లో ధనియాలు, జీలకర్ర, లవంగాయ, చెక్క, గసగసాలు, నువ్వులు కూడా వేసి ఇలా పేస్ట్ చేసి నేను ఫ్రిడ్జ్లో పెడతానండి. ఎప్పుడైనా మనం మసాలా కర్రీస్ చేయాలంటే గబుక్కుమని వాడుకోవచ్చు కదా. ఒకవేళ ఇది లేదనుకోండి, మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకోండి. ఒక స్పూనున్నర వేసుకుంటే సరిపోతుంది. ఇక మనం మష్రూమ్స్ వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా రెండు నిమిషాలు మగ్గిస్తే మనం ఇలాగా చక్కగా ఇలా కూడా దించేసేయచ్చు. ఇప్పుడు నేను దీంట్లోకి కొంచెం వాటర్ వేసానండి. కాస్త గ్రేవీగా ఉంటే బాగుంటుంది కదా, చపాతీలోకి కానీ రైస్లోకి కానీ బాగుంటుందని నేను ఈ విధంగా కాస్త వాటర్ వేసాను. ఇక ఇప్పుడు కొంచెం కసూరి మేతి ఉంటే వేసుకోండి. మనం ముందుగానే మష్రూమ్స్ని నేతిలో వేయించేసాం కాబట్టి చాలా బాగుందండి ఫ్లేవరు, స్మెల్ అసలు చాలా బాగుంది. నేను ఇంకా మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచేసానండి. చూడండి, ఒకసారి తీసి చూపిస్తాను మీకు. ఒకసారి కలిపేసుకుందాం కూరని. చక్కగా గ్రేవీ వచ్చేసింది మనకి. చక్కటి గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. మష్రూమ్తో మనకి మటన్ టేస్ట్తో చాలా టేస్టీగా ఉంది. ఇక ఇలా నేను పైన కాస్త కొత్తిమీర వేసేసుకొని ఒక్క నిమిషం అలా ఉంచేసి మూత పెట్టేశానండి. ఆవిరంతా పోయిన తర్వాత మనం సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇంకా దీనిపైన ఇంకొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇలా మూత పెట్టేశాను. ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత ఇలా చక్కగా ఆవిరంతా పోయింది కదండి, మనకి ఆయిల్ అంతా బయటికి ఇలా వస్తుంది. ఇక ఇప్పుడు మనం తీసి చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సర్వ్ చేసేయచ్చు. చాలా టేస్టీగా ఉందండి, సింపుల్గా ఉంది. తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెట్టండి, చక్కగా తినేస్తారు. ఈసారి మష్రూమ్తో ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.